भारत माता की जय। भारत माता की जय।
శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను, శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆశయాలను. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. శ్రీరామ్. శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆశయాలను. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆశయాలను.
జోహార్ శ్యాంప్రసాద్ ముఖర్జీ. జోహార్ శ్యాంప్రసాద్ ముఖర్జీ. జోహార్ శ్యాంప్రసాద్ ముఖర్జీ. మాతరం మాతరం. వందే మాతరం. మాతరం మాతరం. వందే మాతరం. भारत माता की जय। भारत माता की जय। సాధిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, ఆదర్శాలను.
శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా దేశంలో జరుపుకుంటున్న బలిదాన దివస్. బలిదానం ఎందుకు ఇవ్వవలసి వచ్చింది, ఎవరి గురించి ఇవ్వాల్సి వచ్చింది, ఇప్పుడున్న యువత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఒక స్వార్థపరుడైన ఈ దేశ ప్రధాని అప్పుడు జవహర్లాల్ నెహ్రూకు ఎదురొడ్డి ఈ దేశంలో ఇద్దరు ప్రధానులు, రెండు జెండాలు, రెండు దేశాలలాగా ఇక్కడ ప్రవర్తించద్దు, కశ్మీర్ ప్రత్యేక చట్టాల వల్ల ఈ దేశం ఐక్యత దెబ్బతింటది. ఎన్నో కోట్ల మంది ప్రాణాలు కోల్పోయి తెచ్చుకున్న ఈ స్వాతంత్రానికి అర్థం లేకుండా పోతుంది కొందరు స్వార్థపరుల గురించి. దానికి మొదటిసారిగా ఈ దేశంలో ఎలుగెత్తి చాటిన నాయకుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. తన ఏదైతే అతనికి ఇష్టం లేకున్నప్పుడు నెహ్రూ దుర్మార్గంగా 370 ఆర్టికల్ చొప్పించడం కానీ, ప్రత్యేకంగా కశ్మీర్కు కొన్ని వెసులుబాట్లు ఇవ్వడం, కొన్ని చట్టాలు తయారు చేయడం వల్ల ఆ ప్రమాదాన్ని పసిగట్టిన మొదటి నాయకుడు, ఈ దేశభక్తుడు ఎవరున్నారంటే శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి దేశం. కాబట్టి అతని ఆశయం ఏ రోజైతే కశ్మీరు 370 ఆర్టికల్ ఎత్తేయాలి, ఈ దేశంలో ఒకే రాజ్యాంగం, ఒకే జెండా ఉండాలనే నినాదంతో అతను చేసిన పాదయాత్ర భారతదేశానికి స్ఫూర్తయింది. మా జనసంఘ్ కావచ్చు, ఈరోజు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఒక ప్రముఖ వ్యక్తిగా నిలిచాడు మా పార్టీకి. ఈరోజు అతని ఆశయాలనే ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారు పుణికిపుచ్చుకొని అతని ఆశయం ఏదైతే ఉందో ఆర్టికల్ 370 ఎత్తివేయడం జరిగింది. కశ్మీర్ని భారతదేశంలో సంపూర్ణంగా కలపడం జరిగింది. ఇప్పుడు ఒకే జెండా, ఒకే దేశం, ఒకే చట్టం అనేది, ఒకే రాజ్యాంగం అనేది అతని కోరిక ఏదైతే ఉందో, అతని ఆశయం ఏదైతే ఉందో, ఇప్పుడున్న గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సాధించడం జరిగింది, దాన్ని నెరవేర్చడం జరిగింది. ఈ ఆశయాలతోనే ఇప్పుడున్న భారతీయ యువత కూడా ఈ దేశాన్ని ఎందుకు ఐక్యత ఉంచాలి, ఎందుకు వీళ్ళు బలిదానాలు చేశారు ఈ దేశం గురించి. కాబట్టి ముఖ్యంగా భారతీయులందరూ ఐక్యంగా ఉండి కుల మతాలకు అతీతంగా దేశాన్ని ఐక్యంగా ఉంచుకోవాలా, అభివృద్ధి పథంలో తీసుకోవాలని ఇప్పుడున్న నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.